సంక్రాంతి, భోగి, సంక్రాంతి తర్వాత చివరిన వచ్చేటువంటి పండగ kanuma పండగ. kanuma అంటే kanuma రోజు ఊర్లో నుండి కాకి కూడా కదలదు అంటారు. అంటే పుట్టింటికి వచ్చినటువంటి ఆడపిల్లలు కానీ ఇంకెవరైనా kanuma రోజు బయటికి వెళ్ళకూడదు. అంటే తప్పనిసరిగా kanuma రోజు ఇంట్లోనే ఉంటారు. మరి ఈరోజు ఏం పండగ చేస్తారు అంటే ముఖ్యంగా ఈరోజు అంటే ఓనాటి కాలంలో ఉన్నటువంటి రైతు కుటుంబీకులు కనుక మనం ఈరోజు ఇంత సుఖంగా ఆనందంగా ఉండడానికి కారణం ఆ రైతు కుటుంబానికి ఆ గోసంతతి కాబట్టి ఈ గోసంతతిని, గోవులని, ఎద్దులని, మనకున్నటువంటి పశు సంపదనంతా పూజించేటువంటి పూజా విధానము మనకి కనుమలో కనిపిస్తుంది. ఎందుకు అంటే ఒక కృతజ్ఞతాభావంతో, నువ్వుంటే తప్ప మేము ఈ వ్యవసాయం చేసుకోలేకపోయాము, నీ మూలంగా మేము తినేటువంటి ఈ తిండి అని ఒక కృతజ్ఞత తెలిపేటువంటి పండగ kanuma పండగ. ఈ kanuma రోజు మినుముతో చేసినటువంటి వంట వంట తప్పనిసరిగా తినాలి అంటారు. అట్లాగే ఆ ఊర్లో ఉన్నటువంటి పశుపక్షాదులకి కొద్దిగా ఆహారం పెట్టడము అనేటువంటిది కూడా చేస్తాం. అంటే పండగంతా అయిపోయిన తర్వాత చివరిగా చేసుకునేటువంటి ముక్తాయింపు ఏది ఉందో అదే kanuma పండగ. kanuma రోజు చక్కగా ఇంటిల్లపాది అనేటువంటి తినేటువంటి వారి ఆహార వ్యవహారాలను బట్టి చక్కగా ఏమేమి తినాలో అన్నీ వండుకొని తింటారు. పండగ రోజు అయితే దేవతా ప్రార్థన, పితృదేవతల ప్రార్థన ఉంటుంది కాబట్టి అదొక సాత్విక రకమైనటువంటి భోజనాలు వండుకున్న తర్వాత వీరి వీరి ఆచార వ్యవహారాలను బట్టి kanuma రోజు హాయిగా వండుకొని తిని మినపగారెలు తప్పకుండా చే తప్పకుండా చేసుకుని ఇది పశుపక్షాదులకు పెట్టుతూనే వీరు కూడా ఆనందంగా సుఖంగా అందరూ ఒకచోట చేరి ఈ ఆనందాలను పంచుకునేటువంటి స్థితి కనిపిస్తుంది. ఇంకా కొన్ని చోట్లలో ఎద్దులకు ఆనందం కలిగించాలి అంటే పశువు సం ఏదైతే సంతతి ఉందో వాటికి అని కొన్ని పోటీలు పెట్టడం, ఆ పోటీల్లో గెలుపు వేయడం, ప పశువుల శాలల్ని కడగడం, పశువుల్ని చక్కగా అలంకరించడం, వాటికి పూజ చేయడం, హారతులు ఇవ్వడం, ఇలాంటివన్నీ కూడా మనకి కనిపిస్తాయి. అలాగే పక్షులకు చక్కగా విత్తనాల యొక్క జుట్ల లాంటివన్నీ కూడా అంటే గొలుసులు అంటారు, వాటన్నిటిని కూడా కట్టి పెడతారు దేవాలయంలో అక్కడక్కడ వాటికి ఆహారం కోసం. ఇలా kanuma పండగ పశుపక్షాదులకు సంబంధించిన పండగ అయినప్పటికీ కృతజ్ఞతాభావంతో మనము చేసుకునేటువంటి పండగ kanuma పండగ. నమస్తే.